వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు వీకోట్లో ఈ మధ్య కాలంలో నర్సరీ ఉత్సవానికి పాల్గొన్న పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆయనతో కూడా పలువురు పార్టీ శ్రేణులు రైతులు ప్రజలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన సమావేశంలో మాట్లాడుతూ రైతులకు చక్కటి అవకాశం అంటూ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు పండుగ రోజు మంచి రోజు ఈ కోటలో గౌతమి నర్సరీ ప్రారంభోత్సవం చేసుకోవడం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నర్సరీ రావడం అనేది కోట చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా ఒక మంచి అవకాశం అదృష్టం ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు మురుగేష్ కానీ వాళ్ళ కుటుంబం కానీ అదే విధంగా వాళ్ళ కమ్యూనిటీ కానీ నాకు యాభై సంవత్సరాలుగా తెలుసు పక్కనే నా గుండెపల్లెలో వీళ్ళ బంధువులు ఉన్నారు చిన్నూరులో ఉన్నారు నల్సేనపల్లలో ఉన్నారు ఒక ముప్పై ఏళ్ళకు ముందర వాళ్ళు దీంట్లో లేరు ముప్పై సంవత్సరాలకు మునుపు వాళ్ళు వేరే వ్యాపారాల్లో ఉండేది ముప్పై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ వ్యాపారాలు మార్చుకొని ఈరోజు ఈ వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ నర్సరీ సంబంధించి భారతదేశం మొత్తం తిరుగుతారు ఎక్కడెక్కడ మంచి చెట్లు ఉన్నాయి ఎక్కడెక్కడ మంచి ఫలసాయం వచ్చేది మంచి దిగుబడి వచ్చేవి ఉన్నాయి అనేది వీళ్ళకి అనుభవపూర్వకంగా వీళ్ళందరికీ తెలుసు ఎందుకంటే అందరూ బంధువులు వాళ్ళ కులానికి సంబంధించి ఆ కమ్యూనిటీకి సంబంధించి అందరూ కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు కాబట్టి ఒక అనుభవం ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ నర్సరీ పెట్టడం అనేది చాలా సంతోషం మన అందరికీ కూడా అది అవసరం అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఎందుకంటే అనుభవం లేకుండా చెట్లు తీసుకొస్తే ఇవన్నీ ఈరోజు టెంకాయ చెట్లు అనుభవం లేకుండా చెట్లు తెచ్చి పెట్టినారనుకోండి ఒక రైతుకి ఇస్తారు ఇస్తే దానికి సరైనటువంటి విత్తనం లేకుండానో సరైనటువంటిది లేకపోతే మనకు పది సంవత్సరాల తర్వాత అది కాస్తుందా రాదా అని మనకు తెలియదు అంటే ఆ నమ్మకము ఇచ్చేటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో అది మంచి దిగుబడి ఇచ్చేటివిగా ఉంటేనే రైతులు తీసుకుపోయినా సమయాన్ని కానీ డబ్బు కానీ ఆదా అవుతుంది దానికి వీళ్ళకు ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ వీళ్ళ వీళ్ళ కుటుంబం మొత్తం కులం మొత్తం కూడా ఈ దీంట్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా కూడా దీనిపైన అనుభవం ఉంది కాబట్టి మనకు అందరికీ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా కూడా నేను అందరికీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా ఎందుకంటే మనం వీకోటి చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా మనం ముఖ్యంగా పండ్ల తోటల కంటే కూడా మనం ఎక్కువ కూరగాయలకు సంబంధించే పంటలు ఎక్కువగా కూడా చేస్తూ ఉంటాం ఈ మధ్య దాదాపు అందరూ కూడా పండ్ల తోటలు చేయడం ఈ ప్రాంతంలో ఎక్కువ మనం అరటి పెంచేటువంటి రైతాంగం ఎక్కువ ఉన్నారు మనకు ఆ టిష్యూ కల్చర్కి సంబంధించినటువంటి మొక్కలు కావాలి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా టిష్యూ కల్చర్ లేదు మనం తమిళనాడు నుంచి మొక్కల టిష్యూ కల్చర్ కి సంబంధించినటువంటి మొక్కలు ఇక్కడ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఉంది ఆ టిష్యూ కల్చర్ తెచ్చుకుంటే మంచి మొక్క తీసుకుంటే మంచి అరటి మంచి దిగుబడి వస్తుంది ఇవన్నీ కూడా ఒక అనుభవం ఉండేటువంటి వాళ్ళు చేసేది మంచి కార్యక్రమం ఇది ఒక మంచి అవకాశం దీన్ని ఇదే విధంగా నేను ఇప్పుడు ఇక్కడ మురగేష్ కానీ వాళ్ళ కుటుంబాలు కానీ వీళ్ళందరూ ఉన్నారు నలసూ ఉన్నారు చిన్నూరు వాళ్ళు ఉన్నారు అందరూ కూడా వాళ్ళకు సంబంధించి వ్యాపారం చేసే బంధువులంతా కూడా ఇక్కడే ఉన్నారు వాళ్ళందరికీ నేను తెలియజేసేది ఏమంటే ఇది చాలా నమ్మకంగా రైతుల కోసం వాళ్ళ జీవితంలో పంట ఈరోజు మీరు ఇచ్చేటువంటి మొక్క పెంచిన తర్వాత మినిమం ఆరేడు ఎనిమిది సంవత్సరాలు పడుతుంది కాబట్టి మీరు తెచ్చేటప్పుడే మంచి మొక్కలు తీసుకొచ్చి నాణ్యమైనది ఇస్తే మీ దగ్గరికే రైతులు ఎక్కువ మంది కూడా వస్తారు ఆ నమ్మకం ఇంకా కూడా పెంచుకోమని చెప్పి ఇప్పుడు నమ్మకాలు ఉన్నాయి ఆ నమ్మకం పెంచుకుంటే అటుపక్క మీకు వ్యాపారం జరుగుతుంది ఇటుపక్క రైతులు కూడా బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క నర్సరీ ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగా ఎదగాలని చాలా మొక్కలు తెచ్చి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి అంతా కూడా ఎందుకంటే ఇది అటు కుప్పానికి ఇటు పలం మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇప్పుడిప్పుడే మనం పైన ఎక్కువగా కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కువగా కూడా తెచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా చేయమని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుడు దీని ఇంకా బాగా వృద్ధి చేయాలని మంచి మొక్కలు ఇక్కడికి రావాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈరోజు దీపావళి సందర్భంగా అందరినీ మిమ్మల్ని కలిసే అవకాశం కూడా వాళ్ళ వల్లనే కలిగింది ఇంతమంది మండలంలో ఒకేసారి మనం అందరం కూడా ఇక్కడ కలవడం అంటే ఈరోజు మురగేశ్వర కుటుంబంలోనే ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి నేను ఇంతమందితో కూడా కలిసేటువంటి అవకాశం కల్పించిన వాళ్లకు ఆ భగవంతుడు దీపావళి సందర్భంగా మీ అందరికీ కూడా మంచి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అన్నగారు రోజు రావడం చాలా సంతోషంగా ఉంది మన మురికేష్ గారు మన ఫ్యామిలీ తరఫున రోజు నర్సరీ ఓపెన్ చేయడము ఇది మన ఏరియాలో కూడా రైతులకు సంబంధించిన మొక్కలన్నీ కూడా మనకి తక్కువ రేట్లకి సప్లై చేయాలని ఉద్దేశంతో నాణ్యమైన మనకు విత్తనాలు ఇచ్చి మంచి కాపు వచ్చే విధంగా చేయాలని ఉద్దేశంతో చేయడం జరిగింది వారికి కూడా ప్రత్యేకంగా